కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మంచి వ్యక్తి.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
బాగుందండి. వర్కర్స్ అందరూ బాగా వర్క్ చేసుకుంటున్నారు. ఆయన పనితనం, ఆయన మాట తీరు అంతా బాగుంది.
అంటే గత ప్రభుత్వంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారమ్మా, ఈ ప్రభుత్వంలో పవన్ ఒక్కళ్ళే డిప్యూటీ సీఎం.
పవన్ గారి పరిపాలన చాలా బాగుంది.
అంటే ఎక్కడ కనపడకుండా సినిమాలు చేసుకుంటూ తిరుగుతున్నారు పవన్ అంటున్నారు కొంతమంది.
లేదు లేదు, అలాంటిది ఏం లేదండి. ఇక్కడ కనపడుతూనే ఉన్నారు. మాకు మంగళగిరిలో కనపడుతున్నారు. మేము ఉండేదే మంగళగిరి, ఆయన కనిపిస్తున్నారు.
ఓకే, ఏంటి మరి మీ ఎమ్మెల్యే గారు, మీరు మంగళగిరేనమ్మా, మీ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు?
అవునండి, మాది మంగళగిరి. చాలా బాగుంది.
IT మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, కాబోయే యువనేత అంటున్నారు ఆయన గురించి.
బాగుంది, చాలా బాగుంది. బాగుందండి.
కానీ ప్రభుత్వం ఈసారి ఖచ్చితంగా నేను ఫామ్ చేస్తాను అంటున్నారు జగన్ గారు.
ఏ కష్టం అండి, కష్టం.
కష్టమే. ఏంటి కొంతమంది విమర్శ చేసేది పవన్ సినిమాలో చేసుకుంటూ తిరుగుతున్నారు అంటున్నారు.
నాకేం అని అలా కనిపించట్లేదు. మంగళగిరిలో కనపడుతూ ఉంటారు.
అంటే ఆయన సినిమాల్లో ఉండాలనుకుంటున్నారా, రాజకీయాల్లో ఉండాలనుకుంటున్నారా?
రాజకీయంలో ఉండాలనుకుంటున్నాం.
ఎందుకు రాజకీయాల్లో ఉండాలంటే?
ఆయన పరిపాలన బాగుంది కనుక ఆయన రాజకీయంలో ఉండాలి.
చివరికి ఒక్క మాట అమ్మా, వన్ వర్డ్ అబౌట్ pawan Kalyan అంటే.
నెంబర్ 1.
Thanks అమ్మా.